హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే ఒక ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. ఈ వీడియోల ద్వారా మీకు ఉపయోగపడాలి, మీరు సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశమే నా యొక్క ఉద్దేశం. సరే, టాపిక్లోనికి వద్దాం. వాస్తవంగా మనిషి పతనానికి ఇవి కారణం. అసలు మనిషి పతనం ఎందుకవుతాడు, పతనానికి గల కారణాలు ఏంటి, ఒక 4 విషయాలు మీతో పంచుకుంటా, జాగ్రత్తగా లాస్ట్ వరకు మీరు చూడండి. అయితే మనిషిలో మొదటోది తెలివి తక్కువ పని. ఏం తెలివి తక్కువ పని చేస్తాడంటే, ఎగ్జాంపుల్ మనము చేపను చూసుకుంటే చేప ఈదుకుంటూ పోతుంది, దానికి తెలియదు అసలు ఈదితేనే నాకు చూసి వల వేస్తాడని, అది దాని ప్రాణం పోతుందని దానికి తెలియదు. అలాగా చాలామంది తెలివి తక్కువ పనులు చేస్తారు చేపలాగా. సరేనా? మనం తెలివి తక్కువ పనులు చేయొద్దు. అయితే రెండోది నోటి దురుసు. నోటి దురుసు ఎలాగుంటుందంటే, మళ్ళా ఎగ్జాంపుల్ చెప్పాలంటే కప్ప ఒర్తనే ఉంటుంది, కప్ప పప్ప పక్క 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 ఒర్తనే ఉంటుంది. దానికి తెలియదు నోటి దురుస. కప్పకు తెలియదు అది ఎలా అంటే, దాని శబ్దం వల్లనే పాముకు నేను ఆహారం అవుతా అని దానికి తెలియదు. దాని నోటి దురుస. చాలామంది నోరు దురుసు, నోటి దురుసును బాగా వాడతారు. ఊకున్నది ఊకుండక అవమానాలకు చాలా ఇబ్బందికరంగా మనిషి ఏదైనా సరే నోటి దురుసు జర మానుకోవాలా, జర నోరును జర కాపాడుకోవాలా. ఎందుకంటే నోటి దురుసు మానకుంటే ఎదుటి వ్యక్తి ముందు నీవు చిన్నవాడివి అవుతావు, లేకుంటే తక్కువ చీప్ వాడివి అవుతావు, చీప్ క్యారెక్టర్ అవుతావు, లేకుంటే పనికిరాని వాడివి అవుతావు. ఎందుకంటే నోటి దురుస అది చాలా మంచిది కాదు. ఎందుకంటే నోరును కాపాడుకుంటే మనం విద్యావంతులమవుతాం, ప్లస్ జ్ఞానవంతులంగా వివేకవంతులుగా మనం తయారవుతాం. అది నీ నోరును బట్టి ఉంటుంది. సరేనా? మూడవది అహంకారం. అహంకారము ఎగ్జాంపుల్, అహంకారం ఎట్లుంటుందంటే, జింక అనుకుంటుంది నా అంత అందంగా ఎవరు లేరు అని అనుకుంటుంది. జింక చాలా అందంగా నేనున్నా అని అనుకుంటుంది. కానీ ఆ పులి చూడది, ఏది నీ అందాన్ని పులి చూడది, దానికి ఆహారం కావాల పులికి. జింక అందము చూసి మురిసిపోదు పులి. అందుకోసమే అహంకారం పనికిరాదు. కొంతమంది నేను అందంగా లేనా, అసలే లేనా అన్నట్టుగా, అసలు నేను అందంగా ఉన్నా అని సూచించుకోవటానికి చాలా వలకపోస్తారు, చాలా తిప్పు తిప్పు తిప్పుతారు.
అది జింకలాగా ఉండొద్దు. ఇది పతనానికి దారితీస్తుంది. ఎందుకంటే చాలామంది అందం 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 అని చెప్పి, నేనే అందంగా ఉన్నానని చెప్పి, అసలు భూమి మీద ఓళ్ళు అందంగా లేరని చెప్పి, అసలు నా అంత అందగత్తే లేరు, నా అంత అందగాడే లేడని చెప్పి చాలామంది పతనానికి కారణాలు ఇవే. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పినా కదా, జింక అందంగా ఉన్నని మురిసిపోతే ఆ పులి ఏమంటది, అబ్బా నువ్వు ఎంత అందంగా ఉన్నాను అంటదా? దానికి ఆహారం కావాలా, అంతే, ఆహారం ఉన్నదిరా అని అనుకుంటది. కానీ నువ్వు అందంగా ఉన్నావా సందంగా ఉన్నావా అవసరం లేదు. అందుకోసమే మనిషి అందాన్ని పక్కన పెట్టి ఫస్ట్ జ్ఞానాన్ని చూయించు, అందాన్ని కాదు చూయించేది, నీ తెలివితనం చూయించు. నీ సంసారంలో, కుటుంబ వ్యవస్థలో ప్రతి విషయంలో నీ జ్ఞానాన్ని ఉపయోగించు, జ్ఞానాన్ని సమాజానికి చూయించు. నీ అందం సందం అవసరం లేదు, అక్కర్లేదు సమాజానికి. దానికోసమే నాశనం అవుతావు. పతనానికి గల కారణాలు అందం చూయించుకోవడం వల్ల. అందం వల్ల చాలామంది నేను అందంగా ఉన్నా అని చెప్పి వాడిని వీడిని ప్రేమించి నాశనమైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే నాలుగో విషయం ఏంటంటే తొందరపాటుతనము. తొందరపాటు అయితే దీనికి తెలియదా? తొందరపాటుతనం ఎగ్జాంపుల్ ఈ తేలును చూసుకుంటే దానికి చాలా తొందరతనం, తొందరపాటు, చాలా తొందరపడుతుంది. అది మనిషి రాగానే కొడుతుంది. కొట్టినప్పుడు అది కొట్టినప్పుడు అరే కొట్టిండ్రా అని దాన్ని చంపేస్తారు కదా, దానికి తెలుసు కొడితే చంపేస్తాని. అసలు తొందర తొందర పడతారు, అసలు చాలా తొందరపాటు, తేలుకున్న గుణము ఈ మనిషికి కూడా ఉంటుంది. తొందరపాటు ఎక్కడ పడితే అక్కడ కొంచెం ఆపుకోవాలి, తొందరపాటును తగ్గించుకోవాలి. ఈ తొందరపాటును మనిషికి కూడా మనిషిని పతనం చేసే గుణము ఉన్నది. అందుకోసం మనం తొందరపడక జర ఆలోచన చేసి తొందరపాటు విషయాన్ని మనము మానుకొని, తొందరపడక జ్ఞానాన్ని ఒకసారి ఉపయోగించుకొని మనం తొందరపడాలన్నా మాట్లాడాలన్నా వద్దా, అసలు అక్కడ సందర్భం ఉన్నదా లేదా అవి చూసుకోవాలి. ఏదైనా సరే ఒక వ్యక్తి దగ్గర మనం పోయినప్పుడు అక్కడ తొందరపడకుండా మనం జ్ఞానంతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలా, ఏం ఉండాలి, ఎలా మాట్లాడకూడదు, అది కొంచెం వివేకంతో ఆలోచన చేసి జ్ఞానంతో ఉండాలా. ఇవే పతనానికి గల కారణాలు. ఒకటోది తెలివి తక్కువ పని, రెండోది నోటి దురుసు, మూడోది అహంకారం, నాలుగోది తొందరపాటు. ఇవి నాలుగు లేకపోతే మనిషి లైఫ్లో సక్సెస్, జీవితంలో గెలుస్తాడు, చరిత్రలో నిలబడతాడు. ఇదే మనిషికి ఉపయోగకరమైన మాటలు. ఇవే ఉపయోగకరంగా పడతాయి, ఇవే మనిషికి అవసరం, ఇవే మనిషికి జ్ఞానాన్ని ఇచ్చే. ఈ నాలుగు లేకుంటే మనిషి పతనానికి కాడు, మనిషి బాగుపడతాడని నా యొక్క ఉద్దేశం. సరేనా? ఇవి నాలుగు మీరు జాగ్రత్తగా వాడుకోండి. ఈ నాలుగు జంతువుల ద్వారా మనం నేర్చుకున్నాం పాఠాలని, జ్ఞానంతో మనం బ్రతుకుదాం. ఈ విషయాల్ని మనం జాగ్రత్తగా ఇంకా వచ్చే వీడియోలో ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.